నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే పిల్లలు పుట్టడానికి స్పర్మ్ డొనేట్ చేస్తే, అంటే ఎగ్, వాళ్ళ వల్ల పిల్లలు సంక్రమిస్తారు కదా, వస్తే ఇట్లా స్పెర్మ్ డొనేట్ చేసిన వాళ్ళకి పుట్టిన పిల్లల మీద ఏమైనా హక్కులు ఉంటాయా అంటే గౌరవ బాంబే హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇట్లా స్పర్మ్ అంటే ఎగ్ డొనేట్ చేసి పిల్లలు కన్నా తర్వాత ఆ పిల్లల మీద ఎవరైతే ఈ ఎగ్స్ గిఫ్ట్ ఇచ్చారో, డొనేట్ చేశారో వాళ్ళకి ఎటువంటి హక్కులు సంక్రమించవు. వాళ్ళు కావాలనుకుంటే అందరిలాగే వచ్చి చూడొచ్చు, కానీ నా స్పర్మ్ వల్ల నా ఎగ్ వల్ల పిల్లలు పుట్టారు కాబట్టి వీళ్ళ మీద నాకు హక్కులుంటాయి, నేను వీళ్ళని తీసుకెళ్తాను, వీళ్ళని నేను పెంచుకుంటాను, వీళ్ళ ఇంటి పేరు నా ఇంటి పేరే, నా పేరు నేను పెడతాను అని చెప్పి ఇటువంటి అనడానికి వీల్లేదు. ఇట్లా స్పర్మ్ డొనేట్ చేసి సరోగసి వల్ల పిల్లలు పుట్టిన తర్వాత ఇట్లా గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళకి ఎటువంటి హక్కులు ఉండవు అని చెప్పేసి బాంబే హైకోర్టు ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? ఎవరైనా ఎగ్ డొనేట్ చేసినా స్పెర్మ్ డొనేట్ చేసినా ఇట్లా పిల్లలు పుడితే అటువంటి డొనేట్ చేసిన వాళ్ళకి పిల్లల మీద ఎటువంటి హక్కులు ఉండవు అని బాంబే హైకోర్టు రీసెంట్గా తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.